శ్రీమాత్రే నమః. భక్తి పేరుతో అందరూ కార్తీక మాసంలో గుళ్ళు గోపురాలు తిరుగుతుంటారు. ఏదైనా మనం తెలిసి తెలియక పొరపాట్లు చేస్తుంటే గుడికి వెళ్తే ఆ పాపాలు పోయి పుణ్యం వస్తుందని ప్రజల నమ్మకం, అందరం నమ్ముతుంటాం అలా. కానీ రద్దీగా ఉన్న దేవాలయాలకు వెళ్ళి అక్కడ ఇబ్బందులు పడేదానికన్నా మన ఇంటి దగ్గరలో కొంచెం రద్దీ లేని ప్లేసుల్లో ఉన్న గుళ్ళకు వెళ్తే చాలా మంచిది. ఈ మధ్య జరిగిన కాశీ బుగ్గలో చూడండి ఎంత ఘోరం జరిగిందో. రద్దీ ఎక్కువ తొక్కిసలాటలో ఎంతమంది ఇబ్బంది పడ్డారో చూసే ఉంటారు. ఒక ఫ్యామిలీలో పెద్ద దిక్కుగా ఉన్న వాళ్ళు ప్రాణాలు పోగొట్టుకుంటే ఆ ఫ్యామిలీ పరిస్థితి ఏంటి, ఆ పిల్లల పరిస్థితి ఏంటి, వీళ్ళందరూ ఏమైపోతారు? కొంచెం కూడా ఆలోచన లేకుండా ఈ భక్తి పేరుతోటి ఈ గుళ్ళకు వెళ్ళి ఈ రద్దీలో ఈ జనాభా ఈ రకంగా ఇబ్బంది పడటం కంటే మనం ఇంట్లో కూర్చొని నిష్కల్మషంగా పూజ చేసుకొని దేవుణ్ణి ధ్యానించుకున్నా కూడా మనకి మంచిదేనండి. ఇలా వెనక ముందు ఆలోచించకుండా ఇట్లా చేయొద్దు ఎవరు కూడా. Thank you అండి.